ఏం పేరమ్మా?
మల్లేశ్వరి.
ఏం చేస్తుంటారమ్మా?
ఏం చేస్తానయ్యా, నాలుగేళ్లలో పాసి పని చేసుకుంటాను. భర్త లేడు, పిల్లలు లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది.
ఓకే.
ఆ.
ఏమన్నా పథకాలు వస్తున్నాయా మరి ఇప్పుడు గవర్నమెంట్ మారాక?
ఏది ఇంకేం రాలేదు ఇంతవరకు.
ఉమ్.
ఇంతవరకు ఏం పథకాలు రాలంక రాలా.
ఇంత మటుకైతే పథకాలు ఏం రాలేదు.
ముందు ముందు ఏమొస్తుంది, గ్యాస్ రాలేదు, గ్యాస్ లేదు నాకు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
గ్యాస్ రాయమంటే ఆ గ్యాస్కి ఆధార్ కార్డులు అవి అంటున్నారు. మా ఆయన ఉన్నప్పుడు ఇవన్నీ లేదు.
ఉమ్,
మరి ఇప్పుడేమో పెట్టుకోమంటున్నారు, లేకపోతే కొనుక్కో అంటున్నారు.
ఉమ్, ఉమ్,
అది ఇదిగో ఇల్లు చూస్తే అది మొన్న తెలుగుదేశం వాళ్ళు ధర్మ తండ్రులు వేశారు, తెలుగుదేశం వాళ్ళు వేశారు.
ఉమ్హు, ఉమ్హు.
ముందు ముందుకి ఇంకా మా జ మన ఈ అన్న ఏ ఏం చేస్తాడో మరి ముందు ముందుకి.
ఉమ్, మరి జగన్ ఉన్నప్పుడు ఏమైనా వచ్చినాయా పథకాలు?
జగన్ ఉన్నప్పుడు ఏం పథకాలు వచ్చినాయి? ఇప్పుడు ఇప్పుడు అన్ని పథకాలు ఈయన వచ్చినప్పుడే వచ్చుద్ది అని అందరికీ నమ్మకం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
బాగానే చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకేం పథకాలు రాలేదుగా,
సరుకులు రేట్లు తగ్గిస్తా అన్నారు, ఏమైనా తగ్గాయా?
ఏం తగ్గలేదుగా అమ్మా.
ఉమ్,
నూనె రేటు పెరిగింది, కూరగాయల రేటు పెరిగింది, అన్నీ పెరిగింది.
ఉమ్.
అది మరి ఇంకా చంద్రన్న మరి ఇంకేం చేస్తాడో చూడాలి.
ఏం చేస్తారో అని చూడాలి.
అది కరెంటు రాల, మాకు కరెంట్ లేదు, కరెంట్ లేదు, గ్యాస్ లేదు.
ఓకే. మరి కరెంట్ బిల్ అమ్మా? ఆ.
అదిగో కట్టెల పొయ్యి మీదే వండుకుంటున్నాను.
ఉహుం.
అది.